ఓం నమో నారాయణాయ. వారాహి అమ్మకు నమస్కారం చేసుకుంటూ అమ్మవారి దయ, ఆమె చల్లని చూపు మనందరిపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనం ప్రతిరోజు వారాహి అమ్మవారికి ఎంతో ఇష్టంగా పూజిస్తూ ఉన్నాం కదండి. అలాగే అమ్మవారికి ఇష్టమైనటువంటి రోజులలో మనం చేసే పరిహారాలు, పూజలు, స్విచ్ వర్డ్స్, ఏంజల్స్ నెంబర్స్ ఇలాంటివన్నీ కూడా మనకు చాలా చాలా మంచి గొప్ప ఫలితాన్ని తెచ్చిపెడుతూ ఉన్నాయి. అలాగే రేపు శుక్రవారం అండి. అమ్మవారికి ఎంతో విశేషమైనటువంటి శుక్రవారం రోజున మనం అమ్మవారిని నిద్రలేయంగానే మన పూజ అనేది చేసుకుంటూ ఉంటాం. అమ్మవారికి ఇష్టమైన రోజు అనేది శుక్రవారం. ఈ శుక్రవారం రోజు అమ్మవారికి పూజ చేయడం కోసం కానీ, ప్రతిరోజు చేసుకొని వారైనా సరే శుక్రవారం రోజు, మంగళవారం రోజు, పంచమి రోజు, పౌర్ణమి రోజు అమ్మవారికి విశేషంగా పూజలు అనేది మనం జరుపుకుంటూ ఉంటాం. అలాగే శుక్రవారం రోజున మనం ఉదయం 10:09 లోపు మనం ఇప్పుడు చెప్పినట్లుగా చెప్పుకోబోయేటట్లుగా దీపం అనేది మనం పెట్టినట్లయితే అమ్మవారి ముందు ఖచ్చితంగా లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుందండి. అమ్మవారి అనుగ్రహం మనపై పూర్తిగా ఉంటుంది. అందులోనూ వినాయక చవితికి ముందు రోజు కాబట్టి మనం రేపు ఉదయం మనం యథావిధిగా మనం పూజ అనేది చేసుకుంటూ ఉంటాం. ఎర్ర పూలతో అమ్మవారిని అలంకరించుకోవటం, అలాగే ముందు అమ్మవారి ఫోటో కానీ విగ్రహం కానీ ఉంటే విగ్రహం అయితే అభిషేకం చేసుకుంటాం. ఫోటో కానీ ఉంటే కొంచెం పన్నీరుతో మనం తుడిచి, లేకపోతే జవ్వాది పౌడర్ ఉన్నా కూడా మనం కొంచెంగా వేసి అమ్మవారి ఫోటోనంతా కూడా తుడిచేసి కుంకుమ గంధం బొట్లు పెట్టుకొని ఎర్ర పుష్పాలతో అమ్మని అలంకరించుకొని మన ఇంట్లో ఉన్నటువంటి ఇంకేవైనా పూలతో కూడా అమ్మని అలంకరించి దీపం అనేది పెట్టుకుంటాం. అమ్మవారికి కొంతమంది ఫోటో లేక విగ్రహం లేని వాళ్ళైతే నెయ్యి దీపం అనేది అమ్మవారికి పెట్టి ఆ దీపంలోనే అమ్మవారిని చూసుకుంటూ ఉంటారు. కొంతమంది కామాక్షి దీపం వెలిగించుకొని ఆ దీపంలోనే అమ్మవారిని కూడా చాలామంది ఆ కామాక్షి దీపంలో అమ్మవారి రూపం కల్పించిన దృశ్యాలు కూడా మనం చాలామంది షేర్ చేశారండి. అలాగే నెయ్యి దీపం అనేది కూడా పెట్టుకుంటూ ఉంటారు. కొంచెం చిన్న మట్టి ప్రమిద అనేది తీసుకొని దాంట్లో నెయ్యి దీపం అనేది విశేషంగా అమ్మవారికి పెట్టుకుంటాం. పానకం, అలాగే లేదంటే పంచామృతం కానీ, కొంచెం బెల్లం మొక్కైనా, ఎర్ర అరటి పళ్ళు కానీ, చిలగడ దుంపలు, వేరుశెనగ గుళ్ళు, ఇలా ఏవైనా సరే అమ్మకి ఇష్టమైనటువంటి ఏమీ లేదంటే కూడా పాలు, పానకం కూడా పెట్టుకుంటూ ఉంటాం. ఇలా పెట్టి అమ్మవారిని మనం పూజించుకుంటూ ఉంటాం. ఇవన్నీ మనం చేసుకున్న తర్వాత 10:39 లోపు మీరు ఉదయం ఏ టైంలోనైనా స్టార్ట్ చేసుకొని కరెక్ట్గా 10:09 లోపు ఇవన్నీ అయిన తర్వాత అమ్మవారి ముందు, లక్ష్మీదేవి అమ్మవారి ముందు ఒక చిన్న దీపం అనేది వెలిగించాలండి. ఆ దీపం ఎలా వెలిగించాలి, ఆ దీపంలో ఏ వస్తువు అనేది వెయ్యాలి అనేది ఈరోజు మీతో షేర్ చేయబోతున్నాను. అలా మనం ఆ పెట్టే దీపంలో ఇప్పుడు చెప్పబోయే వస్తువు కనుక వేసినట్లయితే మనకు ఇక నుంచి అన్నీ కూడా శుభవార్తలే. మనం ఏది వినాలనుకున్నా, మనం ఏది జరగాలి అనుకున్నా కూడా అవన్నీ జరిగి మనకంతా సంతోషంగా, మన కుటుంబం అంతా కూడా సంతోషంగా ఉండేటువంటి ఒక మంచి విషయం అనేది మీతో చెప్పబోతున్నానండి. రేపు శుక్రవారం, అలాగే వినాయక చవితికి ముందు రోజు కనుక 10:09 లోపు ఇంట్లో లక్ష్మీదేవి ఫోటో ముందు మనం ఇది వేసి దీపం వెలిగిస్తే మీ కష్టాలన్నీ పోతాయి. అలాగే మనకు డబ్బు అనేది మనకు ఎంతైతే కావాలో, మన అవసరం ఏదైతే ఏదైనా మనం పని కుదుర్చుకొని డబ్బు అవసరానికి మనకు అందట్లేదు అని అనుకునేవాళ్ళు కానీ మీకు ఎంత డబ్బు అయితే కావాలో అంత డబ్బు అనేది వస్తుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లోనే తిష్ట వేసుకొని కూర్చుంటుందండి. ఇది భాద్రపద శుక్రవారం, పైగా వినాయక చవితి ముందు రోజు కనుక ఈరోజు ఇలా దీపారాధన చేస్తే చాలు, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది మనకు. కాబట్టి దాన్ని మనం ఏం చేయాలి అంటే, శుక్రవారం అనేది మనకు ఈ వారంలో కల్లా కూడా పవిత్రమైన రోజు. శుక్రవారం లక్ష్మీదేవికి మనం అంకితం చేయబడిన రోజు అన్నమాట. భాద్రపద శుక్రవారం రోజున లక్ష్మీదేవిని పూజించడం వలన ఐశ్వర్యం మరియు ధన ప్రాప్తి అనేది కలుగుతుంది. పూజ చేయలేని వారు కనీసం దీపారాధన చేసినా సరే సరిపోతుందండి. ఆ దీపంలో మనం ఇది వేస్తే చాలు. మనం ఆఫీసులకు వెళ్తూ ఉంటామండి, మాకు కుదరదు, నిద్రలేయంగానే మేము బాక్సులు కట్టుకొని ఆఫీస్కి వెళ్ళాలి, సాయంత్రం పూజ అనేది చేసుకోవచ్చా, సాయంత్రం దీపం పెట్టి మేము ఈ విధంగా చేసుకోవచ్చా అంటే, మీరు పూజ చేయకపోయినా మీరు వెళ్ళేటప్పుడు ఒక దీపం పెట్టుకొని వెళ్ళినా సరే ఆ దీపంలో ఇప్పుడు చెప్పబోయేదాన్ని మీరు వేస్తే సరిపోతుందండి. లేదు మాకు ఉదయం కుదరదండి, సాయంత్రం వచ్చాకే కుదురుతుందంటే, సాయంత్రం మనకు హోరా టైం అని ఉంటుంది కదా, ఆ హోరా టైంలోనైనా సరే మీరు దీపం వెలిగించి ఈ ఒక్క వస్తువు అనేది దాంట్లో వేయండి. తప్పకుండా మీకు అమ్మవారి అనుగ్రహం అనేది లభిస్తుంది. ఆ వస్తువు ఏంటి అనేది మీకు వివరంగా చెప్తాను చూడండి ఫ్రెండ్స్. మనం అమ్మవారి ముందు దీపం వెలిగించాక అలాగే మనం మామూలుగా చేసుకునే దీపం కాకుండా సపరేట్గా ఒక దీపం అనేది వెలిగించి ఆ దీపంలో చిటికెడు పంచదార అనేది వేయాలండి. ప్రతి ఒక్కరూ కూడా మీరు పెట్టే దీపం కాకుండా ఎక్స్ట్రా దీపం అనేది ఒకటి పెట్టి లక్ష్మీదేవి అమ్మవారి ముందు కానీ వారాహి అమ్మ ముందు కానీ పెట్టి మీరు ఒక పంచదార, చిటికెడు పంచదార అనేది వేయండి. మీ ఇంట్లో వారాహి అమ్మదే ఫోటో లేదు అంటే కనుక లక్ష్మీదేవి అమ్మవారి ముందు దీపం వెలిగించండి. అలా వెలిగించిన దీపంలో ఒక చిటికెడు పంచదార అనేది వేయండి. అలా వేయటం వల్ల మనం ఏంటి అంటే, మనం ఏదైనా సరే ఇక నుంచి శుభవార్తలు అనేది వింటాం. మనం ఏం పని చేసినా సరే ఆ పనుల్లో మనకు మంచి ఫలితం అనేది ఉంటుంది. మనకుండే కష్టాలన్నీ కూడా, ఇబ్బందులు అన్నీ కూడా, సమస్యలన్నీ తొలగిపోయి లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందండి. ఆర్థికంగా అలాగే మనం కూడా చాలా కలిసి వస్తుందన్నమాట మనకు. ఇదంతా కూడా మనం ఉదయం శుక్రవారం అనేది కొంచెం ఉదయాన్నే లేస్తాం. మన వాకిలి చిమ్ముకొని అలాగే నీట్గా పచ్చగా కల్లాప అనేది చల్లుకొని, లేదంటే ముగ్గులు బాగా వేసుకొని లక్ష్మీదేవిని ఆహ్వానిస్తాం. మనం కొంతమంది చేసేవాళ్ళు ఏంటి అంటే ఉదయాన్నే బ్రహ్మముహూర్తంలోనే దీపం పెట్టేస్తూ ఉంటారు. తర్వాత అయినా కొంచెం బాక్సులు కట్టి ఎండబడి వాళ్ళ పనులు అయ్యాక పూజ చేసుకునే వాళ్ళు ఇలా ఉంటారు కదండి. అలాంటి వారందరూ కూడా కొంచెం త్వరపడి 10:09 లోపు ఈ దీపం అనేది పెట్టేయండి ఫ్రెండ్స్. ఈ చక్కెర వేసిన దీపం అనేది మనం పెట్టిన దానివల్ల అమ్మవారికి మధుర పదార్థం అంటే ఎంతో ఇష్టం కదండి. మనం ఈ విధంగా చక్కెర వేసి దీపం పెట్టడం వల్ల మన ఇంట్లో అంతా కూడా ఒక పాజిటివిటీ అనేది ఏర్పడుతుందన్నమాట. మన ఇంట్లో ఇంకా ఎప్పుడూ కూడా మంచి మంచి తీపి వార్తలే మనం వింటూ ఉంటాం. అలా మనం వినాలి. మన సమస్యలన్నీ కూడా తొలగి ఏదైనా మన ఇంట్లో తగులు, మనకు కొంచెం గొడవలుగా ఉండి అవన్నీ తీరిపోయినా కూడా అది మనకు మంచి శుభవార్తే కదండి. మనకు రావాల్సిన డబ్బు అనేది మనం అనుకోకుండా ఎంతకాలం నుంచో ఎదురు చూస్తూ ఉంటాం. అలాంటి డబ్బు అనేది మనకు సమయానికి అందింది అంటే అది కూడా మనకు శుభవార్తే కదా. మనతో ఎప్పుడూ మాట్లాడినటువంటి వారు, అలాంటి వారు వచ్చి మనల్ని పలకరించుకొని మనం మాట్లాడినా కూడా మనకు అది శుభవార్తే కదా. మనకు చేరవలసిన డబ్బు చేరినా, మనం అనుకోని పని అనేది జరిగినా కూడా అవన్నీ కూడా మనకు శుభవార్తలే. అవే వాటిని మనం తీపి వార్తలని కూడా అంటాం. ఇలాంటి పనులన్నీ కూడా మనకు జరుగుతాయి. మనకున్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఆరోగ్యపరంగా కూడా మనం కొంచెం మెరుగుపడతాం అనమాట. కాబట్టి అప్పుడప్పుడు మనం శుక్రవారం రోజున ఇలాంటి దీపం పెట్టుకోవడం వల్ల మనకు ఐశ్వర్యంతో పాటు ఆరోగ్యం కూడా లభిస్తుంది. కాబట్టి తప్పకుండా రేపు శుక్రవారం 10:09 లోపు ఈ దీపం పెట్టి అందరూ కూడా లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంతటితో ఈ వీడియో ముగిస్తున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మరికొంతమందికి షేర్ చేయండి.